హలో నమస్తే అస్సలం లేకుం. బందర్ స్పెషల్ బిర్యానీలోకి పుట్నాల చట్నీ. ఏంటి బిర్యానీలోకి పుట్నాల చట్నీయా? అవునండి, మీరు వింటున్నది నిజమే. ఇది బందర్ ఫేమస్ చట్నీ. బందర్ సరౌండింగ్స్ వాళ్ళందరికీ తెలుసు. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఫేమస్ ఐటమ్ ఉంటుంది. అలాగే మా బందర్కి ఈ పుట్నాల చట్నీ ఫేమస్. ఈ పుట్నాల చట్నీ అనే కాదు, బందర్లో చాలా ఫేమస్ ఐటమ్స్ ఉన్నాయండి. బందర్ బాదం పాలు, బందర్ హల్వా, బందర్ లడ్డు. బందర్లో కచ్చి బిర్యానీ ఫేమస్ కదా, అందులోకి ఈ పుట్నాల చట్నీ కలుపుకుని తింటే తు చల్ మై ఆతం అన్నట్లు ఉంటుంది. ఏం లేదండి, దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. మనం పుట్నాలని తీసుకుని పౌడర్ లాగా చేసుకోవాలి.
ఈ పౌడర్లోకి
కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరని వేసుకుని కలుపుకోవాలి.
ఉప్పు,
కారం కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ఒకవేళ నిమ్మకాయ రసం కాకపోయినా కూడా ఆ ప్లేస్లో చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత దాన్ని వాటర్తో మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ అయిన పుట్నాల chutney ready. Thank you for watching.
Bye.